బాస్ మూడో వారం నామినేషన్లోకి ఎవరెవరు వచ్చారు అంటే విష్ణుప్రియ, యశ్విని, ప్రేరణ, అభయ, పృథ్వీ, మణి, నైనిక, సీత. అయితే వీరందరూ కూడా ఇప్పుడు నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. ఇందులో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కూడా ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో నైనిక అయితే సోనియాని నామినేషన్ చేయడం జరిగింది. అయితే సోనియా నామినేషన్ చేయడంతో ఒక్కసారిగా అక్కడ ఉలిక్కి పడ్డాడు నిఖిల్. అయితే నువ్వు నైనిక దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా చేయడం తప్పు నైనిక, మనమందరం కలిసి ఉంటూ ఉన్నాము, కానీ అందులో నువ్వు సోనియాని చేయడం నాకు అస్సలు ఏమీ నచ్చడం లేదు. అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా? తను కూడా నా ఫ్రెండే కదా, కూడా నాకు ఫ్రెండ్వే, మీరిద్దరు నా రెండు కళ్ళు. అయితే మీరు ఇద్దరిలో ఎవరు ఏ ఒక్కరు లేకపోయినా నాకు అసలు నచ్చదు. అందుకే మీరిద్దరూ కూడా కలిసి ఉండాలి తప్ప కానీ ఇద్దరు కూడా ఒకరిని ఒకరు నామినేషన్ చేసుకుంటే మనకేమొస్తుంది చెప్పు. అవతల వ్యక్తిని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని మనం నామినేషన్ చెయ్యాలి. అలాంటప్పుడు మీరిద్దరు నామినేషన్ చేయడం నాకేమీ నచ్చలేదు అంటూ నైనిక మీద ఫైర్ అవుతూ వచ్చాడు నిఖిల్.